ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. భిక్షుఋషి గోత్రోద్భవస్య యజమానస్యాం రూపాణాం దేశ్యానాం పుత్రస్యానాం వల్లల నూతన్నాం దేశ నూతన్నాం దేశ జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన మనోవాంఛా ఫల సిద్ధ్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే నిఖిల్ నాం దేశ్య నిఖితానాం దేశ్య సహ కుటుంబస్యానాం.
నా బర్త్డే తరపున ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంకి రావడం జరిగింది. ఇక్కడ అనాథ ఆశ్రమం నూట యాభై మందికి భోజనం కల్పించడం జరిగింది. మీరు కూడా ఎవరైనా ఉంటే బర్త్డేస్ పార్టీస్ అని చెప్పి అక్కడ ఇక్కడ చేసుకునే బదులు ఇక్కడ చేసుకోవడం చాలా మంచిది. ఎవరైనా డొనేట్ చేసే వాళ్ళు ఉంటే ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంకి డొనేట్ చేయండి.
అందరికీ నమస్కారం. మా అబ్బాయి బర్త్డే వల్ల ఇరవై ఐదవ సంవత్సరము ఇరవై ఐదవ సంవత్సరం సందర్భంగా అందరికీ annadanam చేద్దామని నిర్ణయించుకొని ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. నూతన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క తల్లి అయినటువంటి రూపా గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి నూతన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. annadathasukhibava.